అందరికీ శుభోదయం పిల్లలు. ఈరోజు మనం పద్యరత్నాలు పాఠంలోని నాలుగవ పద్యం మరియు దాని భావం గురించి తెలుసుకుందాం. ముందుగా నేను పద్యాన్ని పాడి వినిపిస్తాను. మంచి పిల్లలు కాబట్టి వినేస్తారు. ఐకమత్యమొక్కటావశ్యకంబెప్పుడు, దాని బలిమి నింతయైన గూడు, గడ్డి వెంటి బెట్టి కట్టరా ఏనుంగు, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఐకమత్యమొక్కటే ఎప్పుడూ అవసరం. దాని బలం వల్ల ఎంతటి ప్రయోజనమైనా చేకూరుతుంది. గడ్డి పరకలు బలహీనమైనవి అయినా వాటన్నింటినీ కలిపి వెంటి పేనితే ఆ వెంటితో పెద్ద ఏనుగునైనా కట్టవచ్చు. అందరితో కలిసిమెలిసి ఉండటాన్ని యూనిటీ, ఐకమత్యం అంటారు. ఈ ఐకమత్యం అనే స్ట్రెంగ్త్, బలం వల్ల ఎంతో ప్రయోజనం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, గ్రీన్ గ్రాస్ అనగా గడ్డి పరకను చూసారా? అది చాలా థిన్గా, వీక్గా, మీన్స్ బలహీనంగా ఉంటుంది. తుంచడం చాలా తేలిక. మరి ఇలాంటి గడ్డి పరకలన్నింటినీ కలిపి ఒక రోప్, తాడుగా తయారు చేశామనుకోండి, దానితో ఎంతో బలంగా ఉండే ఎలిఫెంట్, ఏనుగునైనా కట్టేయవచ్చు. దీని ద్వారా యూనిటీ is strength అనే విషయం అర్థమవుతుంది కదూ.